ఓం నమో నారాయణాయ. గోవింద వాసుదేవ. స్వామివారిని ఆరాధించుకుని అర్చించుకున్నానండి. ద్వాదశి కదా, ఏకాదశి ఉపవాసం. ద్వాదశి రోజున స్వామివారిని తులసి దళాలతో పూజించుకుని సూర్యోదయానికి ముందే పూజించుకుని అర్చించుకున్నానండి. తులసి తీర్థాన్ని తీసుకుని ఉపవాస దీక్షను విరమిస్తాను. బ్రాహ్మణులకు స్వయం పాకం, ఎవరికైనా భోజనం పెట్టుకోవాలి. ఈ ఏకాదశి వ్రతం చేసినందుకు మనసు అనేది చాలా ఆనందంగా ఉందండి. నేను మొదటిసారి చేస్తున్నాను ముక్కోటి ఏకాదశి వ్రతం. మీ అందరి ఆశీస్సుల ద్వారా ఈ పూజను చేసుకున్నాను. నా మనసులో కోరికలు తీరాలని స్వామివారితో పాటు అమ్మవారితో పాటు మీరందరూ కూడా ఆశీర్వదించండి. నా భక్తి ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళండి. ఉదయాన్నే ఇలా ఆరాధించుకోవడం, అందులోనూ ధనుర్మాసాన్ని ప్రతిరోజు నేను పూజించుకుని ఆరాధించుకోవడంలో ముక్కోటి ఏకాదశి పూజను చేసుకోవడం మనసుకు చాలా ప్రశాంతంగా ఉందండి. భగవంతుడి ఆరాధనలోనే నాకు మనశ్శాంతి అనేది దొరుకుతుంది. అలాంటి స్వామివారికి అర్చించుకుని ఆరాధించుకున్నాను ద్వాదశి రోజున. యథావిధిగానే అమ్మవారికి కుంకుమార్చన చేసుకుని పూజించుకున్నానండి. ఇక మనకి సంక్రాంతి పండుగ వచ్చేస్తుంది కదా, ఆ పండుగ హడావుడి, ఇల్లు శుభ్రం చేసుకోవడం అన్నీ ఉంటున్నాయి కదా. ఈ సంవత్సరం ఆఖరిలోనే మనకి ఈ ముక్కోటి ఏకాదశి అనేది రావడం చాలా విశేషం. ఎక్కువగా జనవరి నెలలోనే వస్తుంది. అలాంటిది ఈ సంవత్సరం ఆఖరిన మనకి ఇంత మహిమాన్వితమైన రోజున వచ్చిందండి. నేనైతే ఇలా స్వామివారిని అర్చించుకుని ఆరాధించుకోగలిగాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నా ద్వాదశి పూజ ఇలా ఆచరించుకున్నానండి. నా భక్తి ఛానల్ని అందరూ ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నానండి. మరొక్కసారి మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.